భాష మాధ్యమం కాదు, అది జాతి సంస్కృతి అని, తెలుగు భాష సజీవ సమాజ దర్పణమని కేంద్రీయ గిరిజన విశ్వవిద్యాలయం ఉపకులపతి ప్రొఫెసర్ తంత్రవాహి శ్రీనివాసన్ పేర్కొన్నారు. 29వ తేదీన తెలుగు భాషా దినోత్సవాన్ని పురస్కరించుకుని తెలుగు భాషా పరిరక్షణ సమితి, కేంద్రీయ గిరిజన విశ్వవిద్యాలయం సంయుక్తంగా నిర్వహించిన ఉత్సవంలో పాల్గొని ఆయన మాట్లాడుతూ, మాతృమూర్తి, మాతృభూమి, మాతృభాషే మన అస్తిత్వం. ఘనమైన తెలుగుదనాన్ని రాబోయే తరాలకు ఘన చరిత్రగా మనం అందించాలంటే భాషను కాపాడుకోవాలని పిలుపునిచ్చారు. సమితి అధ్యక్షులు సముద్రాల గురుప్రసాద్ మాట్లాడుతూ, మాతృభాష తల్లితో సమానం. తల్లిపాలకు ప్రత్యామ్నాయం లేనట్టుగానే అమ్మ భాషకు ప్రత్యామ్నాయం లేదని, ఆత్మను పలికించేదే అసలైన భాష, లేనప్పుడు అది కంఠశోష అని డాక్టర్ సి నారాయణ రెడ్డి చెప్పిన మాటలు అక్షర సత్యాలని అన్నారు. ఈ సందర్భంగా నంది అవార్డు గ్రహీత దాసరి తిరుపతి నాయుడు, డాక్టర్ జక్కు రామకృష్ణ, మానాప్రగడ సాహితీ, డాక్టర్ సూర్యకాంతి, చివుకుల శ్రీలక్ష్మి, గురజాడ ఇందిర, సాలూరి సంతోషి తదితరులు తమ కవితలతో, పద్యాలతో, పాటలతో అందరినీ అలరించారు. కవి సమ్మేళనంలో పాల్గొన్న వారందరికీ ఉపకులపతి ప్రొఫెసర్ తంత్రవాహి శ్రీనివాసన్, తెలుగు భాషా పరిరక్షణ సమితి అధ్యక్షులు సముద్రాల గురుప్రసాదులు ఘనంగా సత్కరించారు. ముందుగా మేకా అనంతలక్ష్మి జ్యోతి ప్రజ్వలనం చేసి ఉత్సవాన్ని ప్రారంభించారు. విశ్వవిద్యాలయం పరిపాలనాధికారి డాక్టర్ ఎన్విఎస్ సూర్యనారాయణ వ్యాఖ్యాతగా వ్యవహరించారు. ఈ ఉత్సవంలో విశ్వవిద్యాలయం హ్యుమానిటీస్ విభాగం dean Professor Sarath Chandrababu, students welfare dean Doctor Bonthu Kotaiah, సమితి గౌరవ సలహాదారు సుభద్రాదేవి తదితరులు పాల్గొన్నారు. మృదుమధురమైనది తెలుగు భాష, అది ఎప్పుడు కూడా వెలుగుతూనే ఉంటుంది. ఏ భాష వింటే మన మనస్సు, మన సంతోషం రెట్టింపు అవుతుందో, ఏ భాష వస్తే మన బాధల అగాధాలు సగమవుతాయో, ఏ భాష మాట్లాడితే మనసు మరో మంచి తీరంలో విహరిస్తుందో, అదే తీయని, వెనుతీయని తెలుగు భాష.
మనకి ఏ భాష అయినా ఒక పర్టిక్యులర్ ఆబ్జెక్టివ్, ఒక అవసరం మీద స్టార్ట్ అవుతుంది. ఇంగ్లీష్ చూసుకుంటే వ్యవహారికం, బతకడం కోసం మొదలైంది. సో ఉద్యోగాల్లో, వీటిల్లో, వాటిల్లో మనం దాన్ని కాదనలేము. కానీ తెలుగు అలా కాదు, ఎవరినో బతికించడానికో కాదు, ప్రపంచాన్నే నిలపడానికి బతికింది. ఎందుకంటే మీరు ఫస్ట్ ఏమి తెలుగు పుస్తకాలు చూసినా తెలుగులో కవిత్వం ఉంటుంది, లేకపోతే తెలుగులో జీవన విధానం ఉంటుంది, లేకపోతే తెలుగులో దేవుడి గురించే ఉంటుంది, రామాయణం, మహాభారతం. సో ఇది ఉద్యోగం కోసమో దేనికోసమో ఉన్న భాష కాదు, ఇది అసలు బతకడానికే ఉన్న భాష. సో ఈ భాషలో మీరు మామూలుగా మనం అందరం చూసుకుంటే ఈ భాషలో ఉన్న ప్రతి పదానికి ఒక పర్టిక్యులర్ వాల్యూ ఉంటుంది.
తంత్రము ద్వారా నడుస్తున్నాయి ఇప్పుడు అన్నీ కూడా. అన్నీ కూడా. అందుకే తంత్రవాహి అంటే ప్రవాహము అని అర్థం. తంత్ర అంటే నడిపేది అని అర్థం. ఏది నడుపుతుంటే మిషన్లన్నీ నడిపేది యంత్రం అనమాట. అంటే యంత్ర త్రాయితే మంత్ర, తంత్రవాహి. తంత్రము యంత్రము రెండు ఉంటాయి పదాలకి. రెండు పదాలకి అర్థం తెలియదు, వాడేస్తాం శుభ్రంగా.
పాల మీగడ కన్నా, పాయసాల కన్నా, పంచదార కన్నా, పనస తొనల కన్నా, జుంటు తేనె కన్నా, జున్ను ముక్కల కన్నా, తీయ మామిడి కన్నా, తీపులన్నింటికన్నా తీయనైనదే తెలుగు భాష అని మన అన్నారు. తెలుగు భాష చాలా తీయమైంది, సరళమైంది, మ్యూజికల్ లాంగ్వేజ్ అంటారు.
అయితే ఇది గ్లోబలైజేషన్ అవ్వడం వలన భాష అన్నటువంటిది ముఖ్యం. అంటే ఆంగ్లం అన్నటువంటిది తప్పదు, ఇంకా అది కంపల్సరీగా ఉద్యోగరీత్యా చేయవలసింది, అది అన్నం పెట్టేది అయిపోయింది. తెలుగు భాష అనేది మన మాతృభాష కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మనం దానిని పరిరక్షించుకోవాల్సిన పరిస్థితి ఖచ్చితంగా ఉంది.
నెక్స్ట్ జనరేషన్ అందరి మీద ఉంది. ఇప్పుడు పెద్దలందరూ మాకు కొంచెం కొద్దో గొప్ప తెలుసు, తెలియవలసింది మీకే. అయితే ఈ తెలుగు భాష, ఇప్పుడు నేను మాట్లాడుతున్న భాష మీకు అర్థం కావడానికి కారణమైన వాళ్ళలో నలుగురు ప్రముఖులు ఉన్నారు. ఇందాక సార్ చెప్పినట్టు గురజాడ అప్పారావు గారు, గిడుగు రామ్మూర్తి పంతులు గారు, శ్రీనివాస్ అయ్యంగారు, యేట్స్ అనేటువంటి ఆంగ్ల కవి. ఈ నలుగురు కూడా తెలుగు భాషని సుసంపన్నం చేయడానికి నలుగు కట్టుకున్నారు.
ప్రాంతీయతను అనుసరిస్తూ రూపుదిద్దుకున్న భాషాకృతులు. మాతృభాష అధ్యయనం వ్యక్తికి, వ్యవస్థకు ఆరోగ్యకరం. నిరంతరం ప్రవహించే జీవనది తెలుగు. ఎన్నో ప్రక్రియ నిక్షేపాలకు నిధి అయి వినూత్న శోభలతో విరాజిల్లు వెలుగు తెలుగు.
తల్లి పాల కంటే తనయులకే పాలు బలము నీయగలవు తెలుగు బిడ్డ. మరి అమ్మ మనకి పాలు పట్టినప్పుడు కూడా మనకి బోల్డు తెలుగు నేర్పింది కదా. అటువంటి తెలుగుని మనం వదిలేసి ఎక్కడ మనం పరుగులు తీస్తున్నామో ఆలోచించుకోండి.
పాలెన్నో ఆ సుందర సాహిత్యంలో వికసించిన కావ్యాలెన్నో. వెయ్యేళ్ల తెలుగు చరిత్రని కీర్తించిన ఘనులెందరో, తీయనైన తెలుగు భాషకు మురిసిన మహనీయులెందరో.